CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం.
నాంపల్లి నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల్లో ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్తో కలిసి వివిధ పనులను పరిశీలించిన కమిషనర్ రోనాల్డ్ రోస్. శానిటేషన్, ఇంజనీరింగ్, town planning, SNDP పనులను పరిశీలించిన కమిషనర్ అఘాపూర్ కల్వర్టు, మల్లేపల్లి మహమూద్ హాస్పిటల్, తాజ్ నగర్ డ్రైన్ జీబ్రా డ్రైన్ వర్క్, బల్కపూర్ నాల పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ నాల పనులను వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశాలు. మిగిలిపోయిన భూసేకరణ పనులను పూర్తి చేసి రిటైనింగ్ వాల్ పనులను పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు. జోనల్ కమిషనర్ వెంకటేష్ దోత్, ఎస్సి రత్నాకర్, ఎస్ఎన్డిపి కిషన్, ఈఈ లాల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
Latest news updates, keep watching our channel.